Hi guys, subscribe my channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం నిద్రపోయినప్పుడు ఎన్నో కలలు వస్తాయి కదా, ఆ కలలలో కనిపించే వాటి ఫలితాలు ఈరోజు తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం. స్వప్నశాస్త్రం అనేది మనం నిద్రలో చూస్తే మంచి జరగనున్నదా లేదా చెడు జరగనున్నదా అనే విషయాలను వివరిస్తుంది. ఇది పురాణాలు, జ్యోతిష్యం, గరుడ పురాణం మొదలైన గ్రంథాల్లో పొందపరిచింది. ఇక్కడ కొన్ని ప్రముఖ స్వప్నాలు మరియు వాటి అర్థాలను తెలుసుకుందాం. మంచి స్వప్నాలు మరియు అర్థాలు. పాలు చూడటం, పాలు త్రాగటం ధనప్రాప్తి కలుగుతుంది. బంగారం లేదా ఆభరణాలు చుట్టడం శుభ ఫలితం. తలపై పుష్పాలు పడటం దేవతల అనుగ్రహం. వెన్నెల్లో నడక శుభం జరుగుతుంది. నది లేదా చెరువు నీళ్ళలో ఈదటం పాప విమోచనం. పెళ్లి జరగడం మంచి మార్పు లేదా శుభవార్త. అలాగే ఇప్పుడు చెడు స్వప్నాలు మరియు వాటి ఫలితాలు, వాటి అర్థాలు తెలుసుకుందాము. పడిపోవడం, కింద పడటం అపజయం లేదా అపకీర్తి. కన్నీళ్లు రావటం బాధలు, తాత్కాలిక కష్టాలు. అగ్ని చుట్టూ నడవటం తగాదాలు. పామును చుట్టడం శత్రువున్న సూచన. అలుగుతూ ఉన్న నీటిను చూ చూడటం, పట్టడం సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు. గమనిక: స్వప్నం ఉదయానికి దగ్గరగా కనపడితే నిజమయ్యే అవకాశాలు ఉంటాయని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. రోజు రోజు కనిపించే చిన్న చిన్న కలల కంటే అలౌకికత్వ స్వప్నాలు గమనించాలి. భయంకరమైన కలలు వచ్చినప్పుడు గంగాజలంలో స్నానం చేయడం లేదా దేవాలయ దర్శన చేయడం మంచిది. Thank you friends.